అందరికీ welcome back to Siri M S vlogs. This is Sirisha. ఎలా ఉన్నారు? బాగున్నారా? యాక్చువల్గా మార్నింగ్ నేను ఒక వ్లాగ్ అనేది పోస్ట్ చేశాను కదా, ఈ రోజు నుంచి మన ఛానల్లో డైలీ టూ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తా అని చెప్పాను కదా మార్నింగ్. అట్లనే ఇప్పుడు ఈవినింగ్ ఈ వీడియో అనేది ఇప్పుడు రిలీజ్ చేస్తున్నా. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకు యూజ్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది పుష్ చేసినట్టు అనమాట, ఇంకా యూట్యూబ్లో త్రూ అవుతుంది. ఇంక ఈ వీడియో ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళ వరకు చేరుతుంది అనమాట. అందుకని లైక్ చేయమని చెప్తున్నా, ఒక విధంగా బూస్ట్ అనమాట వీడియోకి, అందుకని లైక్ చేయమని అడుగుతున్నా. యాక్చువల్గా వీడియో నచ్చినప్పటికి కూడా నేను ఛానల్ స్టార్ట్ చేయకముందు వీడియో నచ్చినా కానీ నేను లైక్ చేసేదాన్ని కాదు. వన్స్ నేను ఎప్పుడైతే ఛానల్ స్టార్ట్ చేశానో ఒక వీడియో నచ్చిందంటే అది కంపల్సరీగా లైక్ చేస్తా, సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా. ఆ వీడియో ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలంటే దానివల్ల యూజ్ ఉంటుంది అనుకుంటే, మనకి ఫ్యూచర్లో యూజ్ ఉంటుంది అనుకుంటేనే మనం దాన్ని సబ్స్క్రైబ్ చేస్తాం. కానీ వీడియో నచ్చాలంటే అందులో కంటెంట్ నచ్చాలి. అట్లనే నాకు ఏదైనా నచ్చితే అప్పుడు వన్స్ నేను ఎప్పుడైతే ఛానల్ స్టార్ట్ చేసారో అప్పటి నుంచి లైక్ చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఒక వీడియో మీకు వచ్చే వీడియో ఐదు నిమిషాలు పది నిమిషాలు వీడియో అనేది ఐదు నిమిషాలు పది నిమిషాలు ఏదో మేము రికార్డ్ చేస్తే అయిపోదు అది. దాని గురించి దానికి కొంత ఎఫర్ట్స్ అనేది పెట్టాలి. ఏదో తినుకుంటూనో లేదా ఇంకేదో చేస్తూనో సరదాగా కూర్చోనో ఏదో వీడియో తీసేసి పెట్టేసేది కాదు. ఈ సబ్జెక్ట్కి సంబంధించి కానీ, ఏదైనా నాలెడ్జ్కి సంబంధించి కానీ, ఇంకేదైనా టాలెంట్ చూపించే టాలెంట్, కొంతమందికి కుకింగ్ కానీ, లేకపోతే ఇంకేమన్నా ఆర్నమెంట్స్ తయారు చేయడం కానీ, స్టిచ్చింగ్ కానీ, ఇంకా రకరకాలుగా టాలెంట్స్ ఉంటాయి కదా, అట్లాంటివి చూపించాలంటే దానికి ఎంతో కొంత ఎఫర్ట్స్ పెట్టాలి. ఎందుకంటే ఇట్లా ఛానల్లో డైరెక్ట్గా కనపడుతూ అట్లాంటప్పుడు నాకు అనిపించింది అనమాట, ఎవరన్నా వీడియో ఎవరిదైనా వీడియో నాకు నచ్చినప్పుడు నేను చేసే వీడియోకి నేను ఇంత కష్టపడితే వాళ్ళు చేసే వీడియోకి ఇంకెంత ఎఫర్ట్స్ పెట్టుండాలి అనే థాట్తో నాకు వన్స్ ఆ వీడియో నచ్చిందంటే వెంటనే లైక్ చేయడం అని స్టార్ట్ చేశాను. అట్లనే మీకు వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీకు యూజ్ లేకపోయినా ఇంకా అవసరం ఉన్న వాళ్ళు చాలామందే ఉంటారు. నేను ఎందుకు అవసరం ఉన్న వాళ్ళకి చేరుతుందని నేను అంటున్నానంటే, నేను వన్స్ గ్రూప్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు బేసిక్గా నాకు జీరో నాలెడ్జ్ స్టార్ట్ చేసినప్పుడు ఇట్లా నాకు ఎవరిని అప్రోచ్ అవ్వాలని నాకు తెలియలేదు. మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ ఇట్లా ప్రిపేర్ అవుతున్నారు, ఒక వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారని కొలీగ్స్ ప్రిపేర్ అవుతున్నారని తెలిసి నేను వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. అంటే ఫోన్లోనే కాంటాక్ట్ అయ్యి నేను మాట్లాడడం జరిగిందనమాట. గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతూ కూడా నాకు సరైన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయలేదనమాట. అంటే ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంటుంది, అన్నీ తెలుసు, మంచి నాలెడ్జ్ ఉండి కూడా గ్రూప్ వన్ ఎప్పుడైతే టీఆర్ఎస్ గవర్నమెంట్లో two times group one prelims జరిగినప్పుడు టూ టైమ్స్ క్రాక్ చేశారు ఆవిడ, లేడీ తను. తర్వాత మళ్ళీ మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో జరిగిన ప్రిలిమ్స్ కూడా క్రాక్ చేశారు, క్రాక్ చేయడం జరిగింది. అంత నాలెడ్జ్ ఉన్న ఆవిడ నాకు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడానికి ఇష్టపడలేదు. తనకు తెలుసు, నేను క్రాస్ చెక్ చేసినప్పుడు తనకు నేను ఏదైతే క్రాస్ చెక్ చేయనో కొన్ని అంశాలు అనేవి నేను తప్పుగా తనతో డిస్కస్ చేయడం జరిగినప్పుడు తను నాతో దాన్ని కరెక్ట్ చేస్తూ నాతో మాట్లాడడం జరిగిందనమాట. అంటే తనకు తెలుసు కూడా తనకి ఇష్టపడలేదనమాట చెప్పడానికి. అది అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారనమాట. ఎందుకంటే కాంపిటీషన్ పెరుగుతుందని అంతే ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయరు. అందుకని చెప్పి ఇట్లా ఫ్రీ కంటెంట్ అనేది దొరికే చాలామంది ఎఫెక్ట్ చేయలేరు, క్లాసులు వినలేరు. కొన్ని కొన్ని అన్ని విషయాలు మీకు యూట్యూబ్లో దొరకవు కదా, అన్ని ఫ్యాకల్టీలు చెప్పరు, అందరు చెప్పరు, కొన్ని విషయాలు మాత్రమే చెప్తారు. అట్లాంటప్పుడు మాలాంటి వీడియోలు అట్లాంటి వాళ్ళకి యూజ్ అవుతాయి అన్నమాట. అందుకనే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అవసరమైన వారికి అయితే కంపల్సరీగా చే చేరువవుతుంది. అట్ the same time మీరు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ వాళ్ళు ఎవరైనా గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటే వాళ్ళకి షేర్ చేయొచ్చు. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి లాస్ట్ టైము ప్రిపరేషన్ గురించి నేను ఫోర్త్ పేపర్ నుంచి టీ ఏది గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఫోర్త్ పేపర్ నుంచి స్టార్ట్ చేస్తే బెటరు, మంచి స్కోరింగ్ టాపిక్ అన్నప్పుడు ఒక సిస్టర్ నన్ను అడిగారు, సిస్టర్ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి ఏమైనా యాప్స్ ఉన్నాయా, లేకపోతే ఎవరైనా క్లాసెస్ చెప్పే ఫ్యాకల్టీ బెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారా, బుక్స్ ఉన్నాయా అని నన్ను అడిగారు. టీశాట్లో Srinivasan sir, M A Srinivasan sir అని ఉన్నారు సిస్టర్. I hope మీరు ఈ వీడియో చూస్తున్నారని నేను అనుకుంటున్నా. టీశాట్లో చెప్తారు. తర్వాత సాయిరామ్ సంపతిరావు సార్ కూడా ఎడ్యుకేషన్, ఆయన ఛానల్ పేరు వచ్చేసి YouTube channel Sairam Sampathirao education, ఇవి బాగుంది. తర్వాత బుక్స్ వచ్చేసి వి ప్రకాష్ బుక్ అండ్ తర్వాత అకాడమీ బుక్స్. అకాడమీ బుక్స్ ప్రామాణికం కాదు అని లాస్ట్ టైం అన్నారు, కానీ అకాడమీ బుక్స్ తప్ప మనకి ఇంకా సోర్సెస్ ఏమున్నాయి ఆ మూమెంట్కి సంబంధించి? అందుకని చెప్పి ఈ రెండు వి ప్రకాష్ అండ్ మూమెంట్కి సంబంధించి ఇవి రెండే ఉన్నాయి అకాడమీ బుక్స్. సో మీరు అవి ట్రై చేయండి, మీ దగ్గర ఉంటే ఓకే, అవి కంటిన్యూ చేయండి. ఏ బుక్లో కూడా వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ మార్క్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉండదు. మనం ఏ బుక్ ప్రామాణికంగా తీసుకొని చదువుకుంటే అదే వన్ ఫిఫ్టీ మార్క్స్ కానీ చదువుకోవాలి, లేకపోతే అందులో లేని అంశాలు యాడ్ చేసుకోవాలి. వాల్యూ యాడెడ్ ఇన్ఫర్మేషన్ అంటాం కదా, అట్లా గ్యాదర్ చేసుకొని లేని అంశాలు రాసుకోండి ఒక నోట్స్లో, అది బెస్ట్ అవుతుంది మీకు. ఓకేనా. తర్వాత మూమెంట్ ts movement సంబంధించి ఫస్ట్ దాని హిస్టరీ దగ్గర నుంచి చదువుకుంటూ రావాలి. మనకు తెలియాలంటే first one or two times అయినా మన బుక్ మొత్తం చదవాలి. అది కూడా ఎట్లా చదవాలి, ఓ చూసేసి ఇట్లా న్యూస్ పేపర్ చదివినట్టు చదువుకుంటూ వెళ్ళిపోయి లైన్స్ కొట్టేసుకుంటూ చదివితే దానివల్ల వన్ పర్సెంట్ కూడా ఉపయోగం ఉండదు. చక్కగా అర్థం చేసుకుంటూ చదవండి. కొంచెం టైం తీసుకున్నా పర్లేదు, కొంచెం అర్థం చేసుకుంటూ అర్థం చేసుకుంటూ అర్థం చేసుకుంటూ చదువుతూ ఉంటే మీకు లింక్డ్ పాయింట్ అనేది ఆ చాప్టర్లోనే, దానికి చాప్టర్ అనేది కాదు, లింక్ పాయింట్స్ అనేది కనెక్టింగ్ పాయింట్స్ అనేవి తగులుతూ ఉంటాయి అన్నమాట. అందుకని మీరు అర్థం చేసుకుంటూ చదవండి. చదివేటప్పుడు వన్ ఆర్ టూ టైమ్స్ చదవండి, మీకు ఇబ్బంది ఏం లేదు. చదివిన తర్వాత మీకు ఒక గ్రిప్ వస్తుంది దాని మీద. గ్రిప్ వచ్చిన తర్వాత అందులో మనం చదవ ఏమేమి మొన్న పేపర్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఎక్కువ క్రోనాలజీ అడిగాడు, తర్వాత మ్యాచింగ్స్ ఎక్కువ అడిగాడు అనమాట. దాన్ని బట్టి ఇప్పుడు ఎట్లా ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి ఆ పేపర్స్ని చూసి అనేది మీరు అనలైజ్ చేసుకోండి. క్రోనాలజీ చూసుకోండి, డేట్స్ మొత్తం డేట్సే ఉంటాయి మనకి movement కానీ చూసుకుంటే మొత్తం డేట్స్ ఉంటాయి. తర్వాత కమిటీస్ ఉంటాయి, తర్వాత సూత్రాలు ఎనిమిది ఐదు సూత్రాలు, ఎనిమిది సూత్రాలు, ఆరు సూత్రాలు, వాటికి సంబంధించినవి పదే పదే చదువుతూనే ఉండండి. దానికి సంబంధించి ఒక సూత్రం చదువుతున్నప్పుడు అప్పుడు ప్రధానమంత్రి ఎవరు అనే క్వశ్చన్స్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. అట్లా మీరు లింక్ చేసుకుంటూ చదువుతూ ఉండండి. తర్వాత హోమ్ మినిస్టర్ ఎవరు అట్లాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, మీరు అట్లా చూసుకోండి, మ్యాచింగ్ చేసే విధంగా చూసుకోండి. తర్వాత ఉద్యమాలు, తర్వాత రాజకీయ పార్టీలు, తర్వాత కమిటీస్, గిర్గ్లానీ కమిటీ, ఇట్లాంటి కమిటీస్ అన్నమాట. అట్లాంటి కమిటీస్ అన్నీ చూసుకోండి. జేవీపీ కమిటీ, వాంచు కమిటీ, ఇట్లాంటివన్నీ చూసుకోండి. ఓకేనా. తర్వాత ఉద్యమాలు, ఉద్యమాలు అయితే చూసుకోవాలి. ఉద్యమాలు అనడంతో భూదాన ఉద్యమం ఎవరు గుర్తొస్తారు? ఆచార్య వినోబా భావే. అట్లాంటివన్నీ ఫోకస్ చేయండి. ఆల్రెడీ చదివిన వాళ్ళైతే ఓకే, కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. తర్వాత పత్రికలు ఉంటాయి కదా అవి, తర్వాత రచనలు, తర్వాత సాంగ్స్, తర్వాత మూవీస్, ఇట్లాంటి వాటి మీద కూడా ఫోకస్ చేయాలి. తర్వాత కోర్టు తీర్పులు ఉంటాయి కదా అవి కూడా చూసుకోవాలి. కదా సిక్స్ టెన్ ఫార్టీ సిక్స్, తర్వాత త్రీ సెవెంటీ వన్ డి, ఇట్లాంటివన్నీ కూడా చూసుకోవాలన్నమాట. చాలా ఇంపార్టెంట్ ఇట్లాంటివన్నీ చూసుకోండి. తర్వాత రాజకీయ పార్టీలు కూడా చూసుకోవాలి, మరి చెప్పానో లేదో తెలీదు. మూవీస్ అని కూడా చెప్పాను కదా. తర్వాత నక్సలిజం కూడా చూసుకోవాలి. తర్వాత ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం, తర్వాత వ్యక్తులు పర్సనల్ బయోగ్రఫీ, ఎవరైతే పర్సన్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించి వ్యక్తిగత విషయాలు కూడా తెలుసుకోవాలన్నమాట. సమావేశాలు సమావేశాలు చూసుకోవాలి. వ్యాఖ్యానాలు, అదేంటి ఉప ముఖ్యమంత్రి పదవి అనేది చేతికి ఆరో వేలు వంటిదని ఒక ముఖ్యమంత్రి హేళన చేస్తూ ఉంటాడు అనమాట. అది ఎవరనేది తెలిస్తే నా కామెంట్లో తెలియజేయండి.
ఓకేనా? తర్వాత ప్రజా సంఘాలు, వాటిని స్థాపించిన వారు ఎవరు? చాలా ప్రజా సంఘాలే స్టార్ట్ అయ్యేదండి, అందులో ఉంటాయి. ఫస్ట్ సారి చదివినప్పుడు ఫస్ట్ సారి సెకండ్ ఇన్ని ఏందని నాకు తలనొప్పి వచ్చింది, అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక అంతే అండి, చెప్పాను కదా ఏమేమి చదవాలి, డేట్స్, క్రోనాలజీ, తర్వాత పత్రికలు, రచనలు, పాటలు, సినిమాలు, తర్వాత జీవోస్ చదవాలి, కమిటీస్ చదవాలి, సూత్రాలు, తర్వాత జీవోలు, ప్రజా సంఘాలు స్థాపకులు, తర్వాత వ్యాఖ్యానాలు, తర్వాత వచ్చి వ్యక్తుల పర్సనల్ బయోగ్రఫీ చదవాలి. ఇట్లా చూసుకోండి, ఓకేనా? ఇది జస్ట్ నేను ఒక ఐడియా కోసమే చెప్తున్నా. అసలు అస్సలు చదవని వాళ్ళకి ఇప్పుడు అకాడమీ బుక్స్ తీసుకున్నారనుకోండి, అది పెద్ద స్టోరీ లాగా ఉంటుంది, ఏం అర్థం కాదు, అమ్మో ఎట్లా చదవాలనుకుంటారు. ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నా. నేను ఫెబ్ ఫస్ట్ నుంచి నేను ప్రిపరేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసినప్పుడు ఆ ముందు రోజే నేను మంచిగా ఏ ఫోర్ షీట్లో నేను నోట్ చేసుకొని ఇట్లా చదవండి అని నేను కమ్యూనిటీలో పెట్టడం కానీ, లేకపోతే ఆ రోజు వీడియోలో పెట్టడం కానీ చెప్తా. ఏ చాప్టర్కి ఆ చాప్టర్ నేను మంచిగా దాన్ని మెన్షన్ చేస్తాను అనమాట. ఇందులో ఎట్లా చదవాలి, ఏం చదవాలి, దీన్ని లింక్ చేసుకుంటే ఏం చదవాలి అనేది నేను చెప్తా, ఓకేనా? ఏదో ఒక వీడియోలో అయిపోయేది కాదు ఇది, ఒక ఐడియా కోసం నేను చెప్పా. అమ్మో అనుకునేదాన్ని ఇట్లా చదవచ్చు, ఇది ఒక ఐడియా కోసమే ఈ వీడియో అనమాట. కంప్లీటెడ్గా ఏదో ఒక నాలెడ్జ్ వచ్చేస్తుందని ఏం కాదు, కొంచెం భారం దిగుద్ది అనమాట, దానికోసం అని చెప్పే ఈ వీడియో, ఓకేనా? రేపు రేపటి వీడియోలో సబ్జెక్టుకు సంబంధించే ఈ ప్రిపరేషన్ ఏది, ఈ నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఏ రోజుకి ఆ రోజు యూనిట్ అనేది నేను నేను చదివితేనే కదా దీన్ని ఈరోజు ఎట్లా చదవాలి, ఎట్లా చదవాలి, ఎట్లా చదవాలని చెప్పేది, ఓకేనా? నేను ఇప్పుడు నేను అనేదాన్ని ప్రిపేర్ అయ్యి మీకు చెప్తే బెటర్, కానీ అసలు ఏమని ప్రిపేర్ అవ్వకుండా చెప్పేది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. అందుకని ఫెబ్ ఫస్ట్ నుంచి నేను స్టార్ట్ చేస్తాను కాబట్టి ఏ యూనిట్కి ఆ యూనిట్, అందులో ఏం చదవాలి, ఎట్లా లింక్ చేసుకొని చదవాలి, వే ఆఫ్ థింకింగ్ అంటే ఒక క్వశ్చన్ ఎట్లా ఫామ్ చేసుకోవాలనేది చూద్దాం. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఇట్లాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే అక్కడ సబ్స్క్రైబ్ బటన్ని ఇట్లా ట్యాప్ చేస్తే అది యాక్టివేట్ అవుతుంది. ఆల్ అనే ఆప్షన్ ఆన్లో పెట్టుకొని ఉంచుకోండి, ఓకేనా? Thank you for watching and bye.